ఆరు శాతం ఓటింగ్ వచ్చిన జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లని కైవసం చేసుకుంది. మరి నలభై శాతం వచ్చిన వైఎస్ఆర్సీపీ ఎందుకని పదకొండు సీట్లకి ఎందుకు పరిమితమైంది సార్?
మీరు ఈరోజు పార్టీ పెట్టారనుకోండి సార్, ఈరోజు పోనీ మీ పెళ్ళయిందా?
సార్ అవునండి, అయింది.
మీరు రెండు పెళ్లి సంబంధాలకు వెళ్ళారు, రెండు మీకు వర్కౌట్ అవ్వలేదు, మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. రెండు పెళ్ళిళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు కదా, మూడో పెళ్లి సంబంధం మీకు ఎలా వద్దంటే ప్రీవియస్ది అది ఎప్పుడు దాన్ని బేస్ చేసుకోకూడదు. అది ఊరినే ఒక జస్ట్ కంపేర్ చేసిన పనికి వస్తుంది. కానీ ఒకరికి
అంటే చాలామంది అంటున్న మాట ఏంటంటే సార్, నలభై శాతం ఓటింగ్ వచ్చింది, కనీసం మాకు అరవై సీట్లన్నా రావాలి కదా, జనసేనకి ఆరు శాతం వచ్చింది.
అది మరి అది అది మన సిస్టంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే పర్సంటేజ్ యాక్చువల్లీ కరెక్ట్గా అయితే మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్, అలా ఉండాలి. ఒక పార్టీకి ఇప్పుడు నలభై శాతం వచ్చింది కదా, నలభై శాతం ఉన్నప్పుడు రిప్రజెంటేషన్స్ కూడా నలభై శాతం ఉండాలి. కానీ మన రూల్ ఏంటంటే ఇండివిజువల్ నియోజకవర్గ వారికి వేస్తున్నాం. యాభై ఒక్క శాతం వంద చోట్ల వచ్చింది అనుకోండి, వంద చోట్ల మీకు నలభై తొమ్మిది శాతం వచ్చినా కానీ ఒక్క సీట్ కూడా రాదు. ఫిఫ్టీ పర్సెంట్ దాటేసింది అనుకోండి, ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వచ్చింది, ఒక్క సీటు కూడా రాదు. సో అలా అలాంటి ఇండివిజువల్ నియోజకవర్గాలు మన సిస్టంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే రిప్రజెంటేషన్ ఆఫ్ మనకి ఎవరైతే ఉన్నారో మనకు ఎమ్మెల్యేస్ వాళ్ళ పర్సంటేజ్ ప్రకారంగా ఉంటే మీకు ఎక్కువ వాయిస్ వినపడుతుంది.
సార్ చాలా
ఇప్పుడు నలభై పర్సెంట్ ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్కి పదకొండు మందే కదా, వాయిస్లో తప్పు కదా అది.
అవునండి
సో ఆ కాన్స్టిట్యూషన్లో మనం ఎంచుకున్న విధానంలో ఎక్కడో ఆ మిస్టేక్ అయితే ఉంది hundred percent.
Sir. Next target ఏంటి సార్ మీకు? మీరు సాధించాల్సింది ఇంకేమైనా ఉందా?
అసలు అసలు ఏం సాధించలేదు మామూలుగా ఏంటంటే అదే నేను ఓపెన్గా నేనేం సాధించలేదండి అట్లా ఆ మోడ్లో కాదు. మామూలు ట్రూ మోడ్లో ఏంటంటే మనం సర్వేస్కి వచ్చిన ఇంటెన్షన్ ఏంటి, ఓవరాల్గా ఇప్పుడు మనకి ఎక్కడైనా కాలువలు చూసినా, రోడ్లు చూసినా, మున్సిపాలిటీ చూసినా, లేదా ఏదైనా సమస్యలు చూసినా, ఏంట్రా బాబు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, బయట కంట్రీస్లో అంత బాగుంది, నీట్గా ఉంది, ఇక్కడ ఏం లేదు కదా అని అనుకుంటుండేవాళ్ళం. నేనే అనుకుంటున్నానా, నాలాగే ఎక్కువ మంది అనుకుంటున్నారా ఒక డౌట్. ఇదే విషయాలు చేస్తే ఒక ఎమ్మెల్యే ఇప్పుడు మా నియోజకవర్గంలో ఉన్నారు, అప్పుడు ఆనం వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఇదే అద్భుతంగా చేస్తే టౌను ఆయనకే ఓట్లు వేస్తారు కదా ఎక్కువ మంది జనాలు అనే ఒక మీమాంసలోనూ ఒక బ్లర్లోనూ ఉండేవాడిని. అది బ్లర్ కరెక్టా కాదా, నాకు ఈ సినిమా నచ్చింది మాస్టర్, మీకు కూడా ఆ సినిమా నచ్చాలని లేదు కదా, సో ఇలాంటి సినిమా ఎక్కువ నచ్చుతారా లేదని ఈ సర్వే అయితే కరెక్ట్గా ఉంటుంది. అటు ఎమ్మెల్యేని మనం కనెక్ట్ చేసి చెప్పచ్చు, ఇటు ప్రజలు నుంచి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసుకోవచ్చు, ఇలాంటి పనులు వాళ్ళ చేత ఎక్కువ చేయించవచ్చని. ఇంతకుముందు ఏంటంటే ఒక నియోజకవర్గము కొంతమంది ఎమ్మెల్యేలు అలా అలా చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గెలిచేదానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, మీరు ఇలా డబ్బులు బాగా పంచండి సార్, లేదా ఈ క్యాస్ట్ని బాగా కాన్సన్ట్రేట్ చేయండి, ఓట్లు టర్న్ అవుతాయి, ఈ లైన్ ఒకటి అంటే ఓవరాల్గా కరప్షన్ సైడు లేకపోతే మభ్యపెట్టే లైను. రెండో లైను, ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు కానీ మీరు సాల్వ్ చేస్తే ఇక్కడ ఒక ఐదు వందల ఓట్లు ఎక్స్ట్రా వస్తాయి, ఈ మండలంలో చేస్తే ఇంకో రెండు మూడు వేలు ఓట్లు ఎక్స్ట్రా వస్తాయి, ఈ ఈ గ్రూప్ వాళ్ళు ఈ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా కానీ మీరు కొంచెం దూరం పెడుతున్నారనో లేకపోతే వాళ్ళని సరిగ్గా మాట్లాడలేదనో వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఒక వాళ్ళతో ఉండి ఒక వన్ వన్ వీక్ స్పెండ్ చేసి వాళ్ళని గ్యాదర్ అవ్వడం. సో నేను ఈ మార్గం ఎంచుకుంటున్నాను, ఈ మార్గం చేత నాలుగు మంచి పనులు చేసాం అనుకోండి వాళ్ళే గెలుస్తారు, నేను అనుకుంది కూడా నెరవేరుద్ది. దానికి మీరు చెప్పినట్టు ఆ పొజిషన్లో ఉన్నాను, ఇప్పుడు ఇంకా మొదలు పెట్టలేదు, ఆ పొజిషన్కి వచ్చాం కాబట్టి ఆ పనులు చేయడానికి ఎక్కువ ప్రిడిక్షన్
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరైనా పెద్దలు మిమ్మల్ని అప్రిషియేట్ చేశారా?
అందరూ అంటే అప్రిషియేట్ చేయని వాళ్ళు ఎవరు లేరు, అందరి పేర్లు ఇప్పుడు పేర్లు అంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్నాను అందరూ అంటే ఎవరు అట్లా కాదు.
అంటే ఎవరు చేసి ఉంటారు, కొంచెం పేర్లు చెప్తారా? పవన్ కళ్యాణ్ గారు చేశారా? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు?
ఇప్పుడు నేను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, జగన్మోహన్ రెడ్డిని కలవలేదండి. ఎవరైనా పక్కన ఉండేవాళ్ళు రెండు సార్లు కలుద్దాం వెళ్దాం అని నా ఉద్దేశం ఏంటంటే మీ జాబు నన్ను ఇంటర్వ్యూ చేయడమే అయిపోయింది. తర్వాత నాతో రిలేషన్ మెయింటైన్ చేయాలని లేకపోతే ఉండదు కదా. బట్ నా మీ వర్క్ కోసం అంతవరకు ఓకే. సో నా వర్క్ అయిపోయింది, నా వర్క్ అయిపోతే నెక్స్ట్ వర్క్ ఉంటే ఆ వర్క్ చేసుకుంటాం. కానీ వాళ్ళకి బొకే ఇచ్చి కంగ్రాచులేట్ చెప్పి లేకపోతే అది లేదు. ఎందుకంటే వాళ్ళు గెలవాలన్న కోరిక మనకు లేదు, వీళ్ళు ఓడిపోవాలన్న కోరిక లేదు.